మీరు చూస్తున్నారు S8 news.
S8 news కి స్వాగతం. కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలోని కొప్పూరావు కాలనీ 4వ లైన్లో విద్యుత్ డీఈ కార్యాలయం వద్ద వైసీపీ నాయకులు బాదుడే బాదుడిపై పోరుబాటు చేపట్టారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్ల మోహనరావు ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ వేమారెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు చంద్రబాబు అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపై మోయలేని భారం మోపుతున్నారన్నారు. ఈ 6 నెలల కాలంలో 15,485 కోట్ల రూపాయల ప్రజలపై భారం మోపుతున్నారన్నారు. ఇది సరైన విధానం కాదు అని, ప్రతి చిన్న కుటుంబం నేడు విద్యుత్ లేకుండా మనుగడ సాగించడం చాలా కష్టంగా మారిందన్నారు. ఈ విద్యుత్ ఛార్జీల ప్రజలకు గుదిబండగా మారే పరిస్థితిని కూటమి ప్రభుత్వం తయారు చేస్తుందన్నారు.
మేము అందరం కూడా మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ఏ మార్పు రాలా. రైతుల దగ్గర కొనుగోలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ప్రభుత్వం కరెంటు ఛార్జీలను గురించి చేసేటటువంటి ఈ కార్యక్రమాన్ని మరి మీరు ప్రభుత్వ పరంగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి పేదలకు న్యాయం జరిగే విధంగా దీన్ని మార్చుకొని విత్డ్రా చేసుకోవాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మంగళగిరి నియోజకవర్గంలో చేసేటటువంటి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఖచ్చితంగా ప్రభుత్వం మార్చుకోవాలని చెప్పి మేమందరం కూడా ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బలహీన వర్గాలు కోసం ప్రధానమైనటువంటి అంశాన్ని తీసుకొని ధర్నా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవటం జరిగింది. కరెంటు ఛార్జీల మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క విధానం మరి ప్రజలందరికీ కూడా తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత పెరిగింది, ఎన్నిసార్లు పెరిగింది, ఎంత బిల్లు వచ్చింది. ఇవాళ మరి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల 6,000 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీలుగా పెట్టబోతున్నారు. అట్లానే ఇది అయి అవకముందు ఈ 6,000 కోట్లు ప్రజల నుంచి వసూలు చేసిన తర్వాత మరలా 9,000 కోట్ల రూపాయలు వసూలు చేసేదానికి నిర్ణయం తీసుకున్నారు. అంటే 15,000 కోట్ల రూపాయల పైచిలుకు ప్రజల దగ్గర నుంచి సర్దుబాటు ఛార్జీలు వసూలు చేయాలని. అసలు ప్రభుత్వం అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. పరిపాలనలోకి వచ్చిన తర్వాత పేద బలహీన వర్గాల మీద వేసేటటువంటి ఈ ఛార్జీలు, ప్రతి ఒక్కళ్ళకి కరెంటు కనెక్షన్ ఉంటుంది. కరెంట్ లేనిదే ఈ రోజుల్లో పని జరిగేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఇంతంత బిల్లులు కట్టాలి అంటే సాధ్యపడే విషయమేనా? ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకు సంబంధించిన వాళ్ళ మీద కూడా ఇంతకు ముందు ఉన్నటువంటి రాయితీలను కూడా పక్కన పెట్టి రేట్లు వాళ్ళ దగ్గర కూడా వసూలు చేయాలనే నిర్ణయం తీసుకోవటం కూడా చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ప్రజల కోసం ఆలోచించాలి. పేద ఇప్పుడు వసూలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ప్రభుత్వం జరిగేటప్పుడు అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అసలు ఈ ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పేదల మీద వసూలు చేయాలనే నిర్ణయం మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంలో ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ కార్యక్రమం కూడా ప్రధానంగా ప్రజలను ఉద్దేశించి ఈ చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం సముచితమైనటువంటిది. ఇవాళ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ పేదవాళ్ళు కట్టలేరు, ఇబ్బందులు పడతారు. ఇంకో రకంగా మనం అభివృద్ధి ఇప్పుడు ఆర్థికంగా మరి సమకూర్చుకోవాలి అంటే మనం వేరే రకంగా తీసుకోవాలి అని కూటమి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇవాళ విద్యుత్ మీద నిరసన తెలియజేస్తూ విద్యుత్ డిఈ గారికి మేము మెమోరాండం సమర్పించడానికి ఇక్కడ కలిసాం. దుగ్గిరాల మండలం నుంచి నూతక్కి మండలం, తాడేపల్లి మండలం, తాడేపల్లి టౌను, మంగళగిరి టౌను, వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చిన ముఖ్య కార్యకర్తలు, నాయకులు, జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ విద్యుత్ అనేది ప్రతి పేద కుటుంబానికి కూడా అవసరమైన వస్తువు అయింది.
ప్రతి చిన్న కుటుంబం కూడా ఇవాళ విద్యుత్తు లేకుండా మనుగడ సాగించడం కష్టమైంది. ఈ తరుణంలో ఇవాళ విద్యుత్ ఛార్జీల్ని పెంచడం అనేది పేదవాడికి ఒక గుదిబండలాగా తయారయ్యే పరిస్థితి ప్రస్తుత ప్రభుత్వం కలగజేస్తుంది. మేం కోరుకుంటున్నామంటే ఒక్క 2 నెలల్లోనే 15,000 కోట్ల 485 కోట్లు ఇవాళ వేల కోట్లు మీరు ఇవాళ జనం మీద రుద్దబోతున్నారే, ఇది ఎంతవరకు సమంజసమని సీనియర్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. ఆయన చెప్పారు ఎన్నికల ముందు, కరెంటు ఛార్జీలు పెంచబోను పెంచబోను, ఒకవేళ పెంచినవి కూడా అవకాశం ఉంటే, అంతకుముందు పెంచినవి కూడా అవకాశం ఉంటే తగ్గిస్తానని చెప్పుకొచ్చారు ఆయన. తగ్గించడం మాట దేవుడు ఎరుగు. ఇప్పుడు విపరీతంగా పెంచుతున్నారు. ఇప్పుడులో పేపర్లో చూస్తున్నారు, ప్రతి ఊర్లో కూడా పెంచిన భారాన్ని పేదలు మోయలేక విలవల్లాడిపోతున్నారు. ఇవాళ ఈ సమస్య నుంచి గట్టెక్కించాలని మా నాయకుడు పిలుపు మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అన్ని విద్యుత్ సబ్స్టేషన్ల దగ్గర విద్యుత్ ఇంజనీర్లకి మా మెమోరాండం సమర్పిస్తున్నాం. అట్లాగే మీడియా ప్రెస్ మీ ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నది ఏంటంటే, తప్పనిసరిగా దీన్ని పునరాలోచించి తగ్గించే విషయాన్ని ఆలోచించమని, తగ్గించి పేదవాళ్ళకి ఉపయోగపడే కార్యక్రమాన్ని విద్యుత్తులో చేయమని ప్రస్తుత ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం మీ ద్వారా. ఇందుకు గాను ఇవాళ ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. జై హింద్.